హలో అండి. అందరికీ నమస్కారం.
హలో అండి. అందరికీ నమస్కారం.
హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి.
యాహ్! ఈరోజైతే మేము ఆహ్, టెంపుల్‌కెళ్తున్నామండి. దుర్గమ్మ టెంపుల్‌కెళ్తున్నాను విజయవాడ. ఆహ్, యోధాని కాలేజీలో జాయిన్ చేసే ముందు అమ్మవారిని దర్శించుకొని అక్కడ నుంచి వెళ్ళాలనుకుంటున్నాం అనమాట. ఆహ్, మీ అందరికీ కూడా మంచి జరగాలని నేను దేవుణ్ణి ఖచ్చితంగా మొక్కుతానండి. ఎవరైతే మా శ్రేయస్సు కోరుకుంటున్నారో, ఎవరైతే అమ్మవారిని బాగా నమ్ముతారో వాళ్ళందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. సో, రేపు యోధ కాలేజ్‌లో జాయిన్ అవ్వబోతుంది కాబట్టి మీరందరూ కూడా ఖచ్చితంగా బ్లెస్సింగ్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. మాట్లాడవా ఏమి?
అలానే మేము ఇల్లు కొనుక్కోక ముందు అమ్మవారికి మొక్కుకొని వచ్చాను ఇల్లు కొనుక్కోవాలని.
<chuckles>
ఇప్పుడు మూడు సంవత్సరాలు అవుతుంది. ఎప్పుడు వెళ్దామన్నా ఏదో ఒక ఆటంకం వస్తుంది, వెళ్ళట్లేదు. అమ్మవారు కూడా నాకు కల్లో కనపడుతున్నారు. ఇక నైట్ నైట్ అనుకున్నాము, అంటే ఖమ్మం వచ్చేటప్పుడు ఒకసారి అమ్మవారిని దర్శనం చేసుకుని రావాలి అనుకున్నాము. కానీ ఇవాళ శుక్రవారం, ఈరోజు శుక్రవారం బాగుంటుందని చెప్పేసి నైటే ఆలోచన అనుకున్నాము.
ఆ! మూడెళ్ళాలనుకున్నాము. అనుకు బయలుదేరుతాం.
ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి ఇల్లంతా క్లీన్ చేసి ఫ్రెష్ అయితే అయ్యామండి. పిల్లలకి నేను ఇందాక ఉప్మా తాలింపు అన్నం కూడా చేసి ఆ బిట్ కూడా మీకు ఆ వీడియోలో వస్తుంది చూడండి.
అంటే నైట్ అంటే ఇగ ఎట్లా కాలేజీ ఆహ్, ఓకే అయిందండి. అయితే అనుకున్నవన్నీ ఇగ అయిపోయింది కదా! ఇక మన అమ్మవారిని కూడా దర్శించుకొని హైదరాబాద్‌కి వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి అనుకున్నాం అనమాట. అందుకే రేపు ఆహ్, ఇవాళ దర్శించుకొని వెళ్ళిపోదామని. అయితే మేము మూడు అనుకున్నాము. ఒకటి కొవ్వూరు వారాహి అమ్మవారి దగ్గరికి అండ్ అలాగే అన్నవరం.
అన్నవరం.
ఆహ్, మూడు అనుకున్నాము. చా ఆహ్, ఆల్రెడీ రేణుక వీళ్ళందరం కూడా అందరం ఎప్పటినుంచో అనుకుంటున్నాం కానీ సెట్ అవ్వలేదు. ప్రెజెంట్ అయితే మేము విజయవాడ వెళ్ళొస్తున్నాము. తర్వాత మళ్ళీ అమ్మవారి ద- దేవుడి పిలుపు ఎప్పుడు వస్తే అప్పుడు బయలుదేరుతాం అనమాట. అండ్ ఇప్పుడు యోధాని కూడా మీకు ఎప్పుడు చూపించట్లేదు కదా, ఒకసారి పిలుస్తాను. మీరు అందరు కూడా యోధాకి ఆల్ the best చెప్పాలి, బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను. యోధమ్మ ఒక్కసారి వస్తావా? ఒకసారి వస్తావా? నీకు ఓకేనా? దా అందరు బ్లెస్సింగ్ తీసుకుందాం. రెడీ అయిపోయారు ఆల్రెడీ. కూర్చుంటావా కదా? ముందుగా అందరూ ఆల్ the best చెప్పించుకో చెప్పమని చెప్పా. ఒకసారి నువ్వు కూడా ఎందుకు అనిపి ఆల్ the best చెప్తారు వాళ్ళందరికీ, ఎవరన్నా చెప్పు.
హలో అండి. అందరికీ నమస్కారం. Thank you so much ఇప్పటి వరకు మీరు సపోర్ట్ చేసి మీ బ్లెస్సింగ్స్ ఇస్తున్నందుకు. ఇప్- ఇంకా ముందు కూడా మీరు నన్ను అలాగే సపోర్ట్ చేస్తూ మీ బ్లెస్సింగ్స్ నాకు ఎప్పుడు అలానే ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
Thank you so much. So యోధాని చిన్నప్పటి నుంచి ఆదరిస్తున్నారండి మీరందరూ, దానికైతే పేరు పేరున thank you అండి. అలాగే ఆహ్, మీరందరూ పెట్టిన కామెంట్స్ అన్నీ కూడా, అంటే యోధా సునీత హెల్త్ కోసం పెట్టిన కామెంట్స్ అలా అవన్నీ కూడా నేను పరిగణలోకి తీసుకుంటాము డెఫినెట్గా. తొందరపడి నిర్ణయాలు అయితే ఏం తీసుకోము, మా మంచి కోరుకునే వాళ్ళు కాబట్టి. అండ్ మా అక్క బావ విషయం గురించి మాట్లాడేందుకు కూడా ఇద్దరు ముగ్గురు ఎందుకు వాళ్ళ గురించి చెప్పున్నారు అనుకుంటున్నారు. మేమైతే బాగానే మేము మేము ఎప్పుడు బాగుంటామండి, ఏం గొడవలు అయితే ఏముండవు. సో అలా మీరు ఏం టెన్షన్ పడకండి. ఒకవేళ చిన్న చిన్న గొడవలు అలాంటివి మాటలు పట్టింపులు అలాంటివి వచ్చినా తర్వాత కాలంతో పాటు అవే చెరిగిపోతాయని నమ్ముతా నేను. సో మేము అందరం మంచిగానే ఉన్నాము, టెన్ అలాంటి మీరు ఏమనుకోకండి.
ఆహ్, ఎవరి మధ్య అయినా సహజం చిన్న చిన్న ప గొడవలు. సో, మీరు అలా అనుకోకండి. మా బావ విషయం గురించి అయితే ఇప్పుడు మాట్లాడుతూనే ఉంటా నేను. ఫోన్ చేస్తూనే ఉంటా, అక్కతో మాట్లాడుతూనే ఉంటా, అన్నీ చేస్తూనే ఉంటాం. అండ్ సునీత గురించి కూడా నన్ను వెళ్ళు సునీత గురించి కూడా చాలా హెల్త్ గురించి కూడా చాలా చెప్పి ఉన్నారు. అంటే ఆహ్, జాగ్రత్త సునీత, అలా కాదు, ఇలా కాదని చెప్పేసి. సరే అండి. మీరు చెప్పినవి కూడా మనం పరిగణలోకి తీసుకొని దాన్ని బట్టే మూవ్ ఆన్ అవుతాము. ఇప్పుడైతే మా ఇంటికి మా రేణు వచ్చింది, పిల్లలు వచ్చారు. ఆహ్, అలాగే మధు వాళ్ళు, మా వాళ్ళంతా కూడా ఇక్కడికి వస్తున్నారు. నేనైతే ఇది టెంపుల్ బ్లాగ్ అయితే తీయలేకపోవచ్చు మేబీ. ఎందుకంటే ఇంక నేను ఆ ఫోన్ పట్టుకొని అవన్నీ పట్టుకొని వెళ్ళలేను. కాబట్టి మీరందరి బ్లెస్సింగ్స్ ఇక్కడ నుంచే మాకు అందించండి. హైదరాబాద్ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ రెగ్యులర్గా కంటిన్యూ బ్లాగ్స్ అయితే మీకు తీసి పెడతానండి. అండ్ యోధా ఏ కాలేజీ అనేది మీకు చెప్పాను కదండి ముందు నుంచి, మేము కాలేజ్ ఎక్కడ ఏంటి అనేది అయితే చెప్పదలుచుకోలేదు. అండ్ గ్రూప్ కూడా అండి, గ్రూపు తనని కొంచెం అలా ఉంచుదాము అని చెప్పేసి అనిందనమాట. ఇప్పుడే ఏం వద్దులే డాడీ అని చెప్పేసి. Because ఎందుకంటే మన రిజల్ట్ వచ్చిన తర్వాత చెప్పాలన్నదే తన ఆలోచన. తన ఆలోచన ప్రకారం నేను వెళ్ళిపోతున్నాను. ప్రస్తుతానికైతే యోధ టీవీ షోస్లో అయితే ఏం చే ఒకటి వచ్చిందండి, మళ్ళీ ఆఫర్ వచ్చింది.
రేపు వస్తుంది, సండే వస్తుంది ఒకటి.
అదే సండే ఒక ప్రోగ్రామ్ మొన్న చేసింది, అదే లాస్ట్ అనమాట.
అది దాంతో లాస్ట్ డే.
అదే లాస్ట్ ఇక ఫ్యామిలీ స్టార్స్. దాని తర్వాత ఇంకా మళ్ళీ టీవీ షోస్ వచ్చింది, సీరియల్ వచ్చాయి. బట్ యోధా అయితే ప్రజెంట్ అయితే ఏమీ చేయట్లేదు, స్టడీస్ మీద ఫోకస్ పెట్టింది. ఏదైనా మంచి మూవీ సబ్జెక్ట్ వచ్చినప్పుడు మాత్రమే, ఏదైనా మంచిది వస్తే అది కంపల్సరీ అయితేనే, అది కూడా తనకు తగ్గట్టుగా వస్తే చేస్తుంది. అండ్ తన ఇన్స్టాగ్రామ్లో అయితే వీడియోస్ చేసుకుంటాను అని చెప్పేసి అనిందనమాట. తన ఇన్స్టాగ్రామ్ వచ్చేసి యోధా కన్రాతి అని ఉంటుంది ఐడి. సో దాంట్లో మీరు తన ఇన్స్టాగ్రామ్ వీడియోస్ చూ చూడొచ్చు. అప్పుడప్పుడు నేను వీడియోస్ తీస్తూ ఉంటాను, అవి మీరు చూడొచ్చు అనమాట. అలాగే మా రేణుక వాళ్ళ ఛానల్ శ్రీవారి వెంట శ్రీమతి ఛానల్ కూడా ఆదరిస్తున్నారు, వారికి కూడా చాలా thanks. అలాగే కవితక్క ఛానల్ కూడా ఆదరిస్తున్నారు. కాకపోతే కవితక్క మీద నాకు బాగా భయం వేస్తుంది, కవితక్క గురించి టెన్షన్ మొదలైంది. ఎందుకంటే తను రెగ్యులర్గా నాన్ స్టాప్గా లైవ్లోకి వెళ్తుంది అక్క, చాలాసేపు అట్లనే చూసి కళ్ళు నొప్పి, కళ్ళు తిరగటం ఇవన్నీ జరుగుతున్నాయి రా అని చెప్తుంది. తను ఒక లోన్లీగా ఫీల్ అవ్వటం వల్ల ఏమో అట్లా అలవాటు పడిపోయి లైవ్కి తల అలా లైవ్కి వెళ్ళిపోతుంది. నాకు అదొక్కటే భయం వేస్తుంది. వెళ్ళిన తర్వాత కవితక్కకి మాత్రం గట్టి వార్నింగ్ అయితే ఇస్తాను నేను. ఎందుకంటే హెల్త్ ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు హెల్త్ పక్కన పడిపోతే ఎవరు వచ్చి చేస్తారు చెప్పండి. ఇప్పుడు పిల్లలు వాళ్ళ, ఇప్పుడు శ్రీజాను సాయి వాళ్ళు కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళు, వాళ్ళకి పాపం వాళ్ళ వర్క్ వాళ్ళు ఉంటుంది, వచ్చి చూస్తారు కానీ కంటిన్యూస్గా ఒక దగ్గర ఉండలేరు కదా ఎవరైనా. కాబట్టి మన హెల్త్ చేజేతిలో పాడు చేసుకోకూడదు. కవితక్కకు ఆల్రెడీ నాకు చెప్పాను, అయినా సరే మళ్ళీ చేస్తూనే ఉంది. ఇంటికి వెళ్ళాక చెప్తా. ఎందుకంటే కవితక్క అంటే నాకు చాలా ఇష్టం అండి, మీ అందరికీ తెలుసు.
టూ డేస్కి ఒకసారి చేస్తే ఏం లేదు కానీ మార్నింగ్, మధ్యాహ్నం, ఈవినింగ్ డైలీ వస్తుంది అట్లా.
డైలీ చేస్తుంది. సో కవితక్క గురించే మేము, మాకు కవితక్క అంటే నాకు చిన్నప్పటి నుంచి కొన్ని
మళ్ళీ వన్ టూ వరకు ఉంటుంది ఒక్కోసారి అయితే. బాగా వీక్ అయిపోయింది కవితక్క కూడా, షుగర్ ఎక్కువైందంట, బాగా వీక్ అయిపోయింది. మళ్ళీ చేత కావట్లేదు అంటుంది, లైవ్లోకి వస్తుంది. అదే బాధ అనిపించింది.
అందులో మేము కూడా అక్కడ లేముగా, మేబీ అందుకనే తను అలా బాధపడుతుంది.
మేముంటే కొంచెం చూసుకునే వాళ్ళం.
ఒకవేళ
కవితక్క మీ సొంత అక్క అని చాలా మంది అడిగారు.
ఏమైంది?
ఏంటిది?
హ్మ్. వీళ్ళ చిన్నప్పటి నుండి ఫ్రెండ్ అండి.
అందం అంటింది. ఏమంటిందంటే అందం అంటే
కవితక్క వీళ్ళ సొంత అక్క కాదు. చిన్నప్పటి నుండి వీళ్ళు ఒకే స్కూల్లో చేశారు వర్క్ కాబట్టి అలా అక్క అక్క అని ఇంక అట్లా అలవాటు అయిపోయింది.
అనా ఏంటి వీడియో నడుస్తుంది. వచ్చిందా వీడియోలో?
నేను వదిన అని పిలవాలి కానీ నాకు కూడా అలవాట్లో అక్క అని వచ్చేస్తుంది.
మా అన్నం చూడండి ఎలా వచ్చిందో, ఇప్పుడే లేచింది. రెడీ అవుతుంది, రెడీ అవ్వు.
బాగా జలుబు చేసింది నన్ను, ఇంటి దగ్గరే ఉంచానండి. అందుకే
సరే, అయితే ఇదండి మా మేమైతే ప్రజెంట్.
గుడికి
అండ్ అలాగే విఆర్టీ మహర్షి మా బావగారి ఛానల్ కూడా మీరు చూస్తూ ఉండండి. అంటే విఆర్టీ విఆర్టీ టీ మహర్షి అంటే అలవాటు అయిపోయింది.
ట్రైనింగ్.
విఆర్ ట్రెండింగ్ అని యూట్యూబ్ ఛానల్ ఉందండి. తప్పకుండా మీరు తన్ని ఫాలో అవుతారని కోరుకుంటున్నాను. అలాగే మీకు సంబంధించిన ఛానల్స్ ఏమైనా ఉంటే నాకు కింద కామెంట్ బాక్స్లో అన్నయ్య నా ఛానల్ చూడండి అని మీరు పెట్టండి, తప్పకుండా మీ ఛానల్ చూస్తాను. నేను ఆల్రెడీ రెండు మూడు ఛానల్స్ చూస్తాను. ఒక చెల్లెకైతే మేము కామెంట్ కూడా పెట్టాను, చాలా బాగున్నాయి రా, విష్ ఆల్ the best అని. ఆ చెల్లె అయితే చాలా హ్యాపీగా డైలీ కామెంట్స్ పెడుతుంది. ఆల్ the best అమ్మ, మీ చాలా బాగా చేస్తున్నావు కామెడీ వీడియోస్, నేను అన్నీ చూస్తాను అనమాట. And wish all the best అండి. అండ్ అలాగే ఎవరైతే మమ్మల్ని ఫాలో అవుతున్నారో వాళ్ళందరికీ పేరు పేరున మరొకసారి thank you చెప్తూ, మా పాప మా పిల్లలిద్దరికీ యోధాకి అన్నకి. అండ్ ఇంకోటి, హాస్టల్లో పంపిస్తాం అంటే మగపిల్లవాడి కోసం హాస్టల్లో పంపించడం కాదండి. పూర్తి వీడియో చూసి కామెంట్ చేయండి. కొంతమంది చూడకుండా కామెంట్ చేస్తున్నారు, దయచేసి చూసి కామెంట్ చేయండి. నేను మా పిల్లల గురించి తల్లిదండ్రిగా మాకంటే ఎక్కువగా ఎవరు ఆలోచించరని నా నమ్మకం. సో కాబట్టి నీ మీరందరూ ఆలోచిస్తారని కోరుకుంటూ అమ్మవారి దగ్గరికి నేను మనస్ఫూర్తిగా వెళ్తున్నాను. అందరూ బాగుండాలని మొక్కుతాను.
అందరూ బాగుండాలి, మా వీడియోలు చూసే వాళ్ళందరూ బాగుండాలని.
ఎందుకంటే అమ్మవారు చాలా పవర్ఫుల్ కాబట్టి మనం అక్కడెక్కడ ఇక్కడ అబద్ధం చెప్తే అక్కడ తెలిసిపోద్ది తల్లికి. కాబట్టి నేనైతే మనస్ఫూర్తిగా ప్రశాంతంగా వెళ్ళేసి వస్తాను. అందరం బాగా బాగుండాలి, అందరం కలవాలి, అందరం కలిసి ఉండాలి, మెలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And thank you so much. నమస్తే.